Hi hello welcome back to Cook With Asra Anjum channel. మా కాకినాడలో అయితే చొల్లంగి అమావాస్య తిరణాలు అయితే జరిగాయండి. ఎప్పుడు మూడు రోజులు ఉంటుందండి, ఈరోజు ఐదు రోజుల వరకు పొడిగించారు. నేనైతే తిరణాలు వెళ్ళి సామాన్లన్నీ కొని తెచ్చేసానండి. సామాన్లు అయితే చూసేయండి. ఇది వచ్చేసి లోతుగా ఉందండి, చిన్నపాటి కళాయి, లోతు ఎక్కువగా ఉంది. ఇది వచ్చేసి నేనైతే హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నానండి. నేనైతే తీసుకున్న ప్రైజెస్ చెప్తానండి, వర్తో కాదో మీరు చెప్పండి. ఇది చెప్పడం అయితే మూడు వందల యాభై అన్నారు, నేనైతే హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను. చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఇంకో చిన్న కళాయి అండి, పునుగులు వేసుకోవడానికి అవి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నూట యాభైకి ఇచ్చారండి. ఇది వచ్చేసి పెద్ద కళాయి అండి, జంతికలు అవి చేసుకోవడానికి చాలా బాగుందండి. హెవీ అండి వెయిట్. జంతికలు పప్పులు వండుకోవడానికి పనిచేసిద్దని తీసుకున్నాను. ఇది వచ్చేసి గుంట పొంగనాలండి. ఇది ప్రైస్ చెప్పలేదు కదండి. ఇది వచ్చేసి మూడు వందల యాభై రూపాయలండి. వాళ్ళు చెప్పడం అయితే ఏడు వందలు చెప్పారు ఈ పెద్ద కళాయి. నేనైతే మూడు వందల యాభైకి తీసుకున్నాను. ఈ గుంట పొంగనాలది వచ్చేసి వంద రూపాయలకి అడిగానండి, అసలు ఇవ్వలేదు. నూట ఇరవైకి అయితే తీసుకున్నాను. ఇది కూడా చాలా హెవీగా ఉందండి. సామాన్లు అయితే చాలా బాగున్నాయండి. అన్నీ వంటకి యూజ్ అయ్యే సామాన్లే తీసుకున్నాను. చాక్ అండి, డీమార్ట్లో ఎన్నిసార్లు కొన్నానో చాకులు, పదును ఉండట్లేదు. ఇది ఇదైతే సామాన్లతో పాటు తీసుకున్నాను. ఫిఫ్టీ రూపీస్ అండి ఇది. ఇది వచ్చేసి నిమ్మకాయ పిండేదండి. ఇది ఫిఫ్టీ రూపీస్ అండి, చక్కది తీసుకున్నాను. ఇది వచ్చేసి అరిసెలు ఒత్తేదండి. ఇది యాభై రూపాయలకి తీసుకున్నానండి. వర్తో కాదో చెప్పండి. ఇది వచ్చేసి జంతికల గొట్టం అండి, జంతికలు వేసుకునేది. ఆన్లైన్లో నేనైతే గన్ను తెప్పించానండి, కానీ మా అత్తగారికి పాత పద్ధతిలో ఇలా వేయడమే వచ్చు, అందుకని ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి నూట యాభై అండి, పన్నెండు ప్లేట్లు ఉన్నాయి లోపల. ఇది వచ్చేసి పూరి ప్రెషర్ అండి. పూరి ప్రెషరు, పూరీలు అండ్ గజ్జికాయలు, చిన్నపాటి చపాతీలు అన్నీ చేసుకోవచ్చండి, ఒత్తుకోవచ్చు. మనకి చాలా పెద్ద సైజ్ అయితే ఉందండి ఇది. పెద్ద పూరీలు, కజ్జికాయలకి అన్నీ అప్పాలు అన్నీ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి నాలుగు వందల రూపాయలండి. చపాతీ కూడా ప్రెస్ చేసుకోవచ్చు అని ఇచ్చారండి. పూరీ ప్రెషర్ కూడా చాలా బాగుందండి, క్వాలిటీ అయితే ఫుల్ హెవీగా ఉంది. ఇదైతే చెప్పడం ఏడు వందల యాభై చెప్పారండి, నేనైతే నాలుగు వందలకి తీసుకున్నాను. వర్తో కాదో చెప్పండి. ఇది వచ్చేసి కొబ్బరి కోరేదండి. మా కాకినాడలో కొబ్బరికాయలు బాగానే దొరుకుతాయండి. ఇది కొబ్బరి కోరడానికి నేను ఎక్కువ కాయగూరలు వేపుళ్ళల్లో, దొండకాయలు ఇలాంటి వాటిలో వేపుళ్ళల్లో వేస్తానండి కొబ్బరి కూరు. ఇదైతే ఇనుముదండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. దానికైతే ఇలా పీట ఇచ్చారు, పీట కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి.
ఇలా పీట వచ్చి ఇలా ఇనుముది వచ్చింది. అండ్ ఇదండి, ఇది వచ్చేసి ఇనుము పలావులు వండుకోవడానికండి. ఇది చాలా దలసరిగా అయితే ఉందండి, చాలా పెద్దగా పెద్దగా ఉంది స్టిక్కు. అండ్ ఇది వచ్చేసి బిర్యానీలు వండడానికి అది తీసుకున్నానండి, కలపడానికి. ఇది వచ్చేసి నూట యాభైకి తీసుకున్నానండి. వర్తో కాదో చెప్పండి. చాలా పొడవు ఉందండి, నేను ఇంకా వీడియోలో చూపించలేకపోతున్నాను. ఇదిగోండి, చాలా పొడవు ఉంది, చాలా వెయిట్గా కూడా ఉందండి. నూట యాభైకి తీసుకున్నానండి. చెప్పడం అయితే నాలుగు వందలు చెప్పారు. ఇదైతే కొబ్బరి చెక్క ఇలా ఎట్టు పెట్టి ఇలా ఇలా కోరితే కొబ్బరి కూర అంతా వచ్చేసిద్దండి. ఇది కొబ్బరి కూర అయితే రెండు వందల యాభైకి తీసుకున్నానండి కొబ్బరి కూర. ఇది ఇది ప్రైస్ చెప్పలేదు కదా, టూ ఫిఫ్టీ అండి. ఇది కూడా వర్తో కాదో చెప్పండి. ఇది చెక్క కూడా ఫుల్ హెవీగా ఉంది. అండ్ ఇది కూడా ఇది వచ్చేసి టీ పాట్ కప్స్ అండి. చాలా బాగుందండి. ఇది షోకేస్లో పెట్టడానికి బాగుంటుందని తీసుకున్నాను. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నానండి. ఇది కూడా వర్తో కాదో చెప్పండి. నేనైతే తిరునాళ్ళలో ఈ సామాన్లన్నీ వంటకు కావాల్సినవన్నీ కొనేసుకున్నానండి. మొన్న మా తమ్ముడైతే వచ్చాడండి ఇంటికి, పిల్లల చేతిలో డబ్బులు అయితే ఇచ్చాడు. అవైతే అమౌంట్ అంతా ఇలా యూజ్ చేశానండి. మీ ఇళ్ళల్లో కూడా అంతేనండి. మా చిన్నప్పుడు మా మేనత్తలు డబ్బులు ఇచ్చి వెళ్ళేవారండి, మా పిన్ని, మా అమ్మమ్మ. తర్వాత మా పేరెంట్స్ డబ్బులు అయితే తీసేసుకునేవారు మా దగ్గర. చిన్నప్పుడు అనుకునే వాళ్ళం డబ్బులు ఇచ్చేవాళ్ళు మంచివాళ్ళు, డబ్బులు ఇవ్వని వాళ్ళు మమ్మల్ని ప్రేమించరని. కానీ ఎదిగే కొద్దీ తెలుస్తుందండి ప్రేమ అనేది మనసులో ఉండాలి, డబ్బు డబ్బులో ఏమో ఏమి ఉండదని చిన్నప్పుడు అలా అనుకునేవాళ్ళం. ఇంతేనండి ఈ సామాన్లంతా వర్తో కాదో చెప్పండి ప్రైజెస్. అండ్ సామాన్లు ఎలాగున్నాయో కూడా కామెంట్ రూపంలో తెలపండి. అలాగే మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.